ఇప్పుడు నా గురించి ఒక మాట చెబుతాను మీకు, ఎక్కువ చెప్పను, ఒక మాట చెబుతాను. ఆమేన్, హల్లెలూయా. నేను 12 ఏట బాప్టిజం పొందాను. ఇప్పుడు 37 సంవత్సరాలు నాకు దేవుడు కృపనిచ్చాడు ఆయనలో సాగటానికి. ఎలీషా ఎక్కడే కూర్చున్నాడు. ఆమె నా గురించి అన్నకి బాగా తెలుసు. స్తోత్రం కలుగును గాక. హల్లెలూయా. ఆ తీసుకున్న కానించి ఒకటే ఆశ, ఎక్కువ దేవుడితో గడిపేవాడిని. స్తోత్రం చెప్పండి. ఎక్కువ దేవుడితో గడపటం అలవాటు చేసుకున్నాను. ఆ గడుపుట ద్వారా దేవుని పిలుపునందుకొని, దేవుడు దర్శనం పొందుకొని హైదరాబాదులో దేవుడు చిన్నపాటి పరిచర్య ఇచ్చాడు. ఆయనకి మహిమ కలుగును గాక. నేను ఎక్కువ నా గురించి ఎక్కడ చెప్పను నేను, ఎందుకంటే మనకు వాక్యం కార్యం చేస్తుంది. హల్లెలూయా. ఈ రాత్రి అదే మీకు చెబుతున్నాను. కూటానికి చూద్దామని వచ్చావా, లేకపోతే ఏం చెబుతాడో పాస్టర్ని వచ్చావా, ఏమన్నా బలవంతం చేస్తే వచ్చావా, ఏ రకంగా వచ్చావో నాకు తెలియదు. కానీ మళ్ళీ చెబుతున్నాను, నీ మనసును దేవునికి రాత్రి చేసేయి. నువ్వు ప్రతి విషయంలో అద్భుతం చూసి ఇక్కడి నుంచి వెళ్ళబోతున్నావు. ప్రతి విషయంలో దేవుడు తన కార్యాన్ని కొరకు తప్పకుండా చేస్తాడు. దేవునికి మహిమ కలుగును గాక. నేను అంటాను, ఈరోజు కూటమి అయిపోయింది కదా, అయిపోలేదా? గంట అయితే భోంచేసి వెళ్ళిపోతారు ఎక్కడో అక్కడ. మీరు కూడా, మేము కూడా ఎక్కడ వెళ్ళిపోతాం ఎక్కడో ఎక్కడ. స్తోత్రం చెప్పండి. నేను అంటాను, ఇంతటితో అయిపోలేదు కూటం, నీలో అసలైన కూటం జరగాలి. ఈ మంట నీకు రోజు ఉంటే ఎంత బాగుంటుంది దేవుని కొరకు. చెప్పండి గట్టిగా. కోటాలప్పుడైనా దేవుని మంట, తర్వాత ఏం చేస్తారు మళ్ళీ? స్తోత్రం చెప్పండి. తప్పకుండా కూడా మాట అడుగుతాను, చెప్పమంటారు అందరికీ? హల్లెలూయా చెబుతారా? నేను మొన్న కుందూరు ప్రాంతం వెళ్ళాను, కాకినాడ సైడు. సంఘములో ఒక 70-60 మంది, 100 మంది గ్యాదర్ అయ్యారు. వాళ్ళందరినీ ఒక మాట అడిగాను, మిమ్మల్ని అడుగుతున్నాను సభలో కూడా హృదయపూర్వకంగా, ఎంతమంది సీరియల్ చూస్తారు? ఏంది ఒకరి ముఖాలు చూసుకుంటున్నారు? ఎంతమంది చూస్తారు సీరియల్? చెయ్యెత్తండి, వద్దులే.
తప్పు గంటలేదు. నేను చెప్పనా, వారు సిగ్గుపడకుండా సంఘమంతా చేయెత్తారు, అందరం చూస్తామని. ఒక్కరు కూడా చేయలే, అందరు ఎత్తారండి. ఒక మాట చెప్పినా, ఆ రోజు ఒప్పందం చేసుకున్నారు. చెప్పిన పాస్టర్ గారి సాక్ష్యం, పాస్టర్ గారు నా సంఘం అంతా మనం సాక్ష్యం ఇచ్చారు నాకు. హల్లెలూయా. వాళ్ళు సిగ్గుపడకుండా చెయ్యెత్తారు. నేను ఆత్మహృడుగా ప్రార్థించాను, వారిలో బంధకములు దేవుడు తొలగించాడు. ఆయన అంటాడు, పాస్టర్ గారు మీరు రావటం ద్వారా నా సంఘానికి మేలు జరిగింది. హల్లెలూయా. వీళ్ళందరూ నటించే ప్రజలేనే అన్నట్టయ్యా, మాటని ఎంత చెప్పిన అంటారు పాస్టర్ గారిని బాధపడ్డాడు చెప్పి. మీకు అదే నేను చెబుతున్నా, నేను ఎవరిని కించపరచాలని కాదు, మనిషి బలహీనుడే. దాన్ని ఆధారం చేసుకుంటే మళ్ళీ చెబుతున్నాను, మనిషి జీవితం ఎదుగుదల ఆగిపోతుంది. దాన్ని ఒప్పుకొని విడిచిపెట్టేవారు ధన్యులు. నేనంటే మీకు కోపం రావచ్చు ఇప్పుడండి. రేపు పరలోకం లేసి ఏమడుగుతాడు? ఎవరు చెబుతారా? పరలోకం లేసి ఏమడుగుతాడు? ఏందని అట్ట చూస్తున్నారు అందరూ? పరలోకం లేసి ఏమడుగుతాడు నిన్ను? ఏమడుగుతాడని చెప్పరేం సమాధానం ఎవరు? నువ్వు చేసిన ప్రతి పని అడగడా? అడగడన్నా? నా దగ్గర దాచొచ్చు, ఆయన దగ్గర దాచుతావా? దాచుతావా? ఈ రాత్రి నువ్వు మారు మనసు పొంది వెళ్ళుదువుగాక. అట్నే ఇక్కడి నుంచి వెళ్ళొద్దు ఈ సభలో నుంచి నువ్వు. నేను ఒక్కటే చెప్పాను లోపమని. ఎన్ని లోపాలు లోపలు ఉన్నాయి? అట్లే సభ నుంచి ముగింపు వెళ్ళిపోతావా ఇంటికి నువ్వు? ఇంకా ఈ సభలో మళ్ళీ చెబుతున్నాను, నువ్వు పరిశుద్ధుడిగా వెళ్ళాలి, కలవశాన్ని కడుక్కొని వెళ్ళాలి, మారు మనసు పొందు నువ్వు వెళ్ళుదువుగాక. లోపముతోనే నువ్వు ఎక్కడి నుంచి వెళ్ళదు దేవుని బిడ్డ. ఖర్చుతో ప్రయాస సభలు ఏర్పడే కారణం తెలుసా? నీ బ్రతుకులో ఒక వెలుగు కనపడాలని, ఒక రూపాంతరం నీకు రావాలని, ఒక రూపాంతరం నీకు ఇవ్వాలని దేవుడి రాత్రి ఆశపడుతున్నాడు. దేవునికి మహిమ కలుగును గాక. ఆమేన్, హల్లెలూయా.